నమస్కారమండి అందరికీ మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు పూజలు మంత్రసాధన జపాలు హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి వారు చెప్పే పరిహారాలు నియమాలు పాటించండి మా శ్రీకాంత్ గురూజీ భక్తి యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోలను పూర్తిగా చూడండి లైక్ చేయండి మా వీడియోలను మీ స్నేహితులకి మీ బంధుమిత్రులకి షేర్ చేయండి నమస్కారమండి అందరికీ శ్రీకాంత్ గురూజీ భక్తి నమస్కారమండి అందరికీ మేము ఈ ద్వాదశ రాశి రాసుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా కొన్ని వెబ్సైట్ల నుంచి కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము తప్పులుంటే క్షమించండి శ్రీకాంత్ గురూజీ భక్తి రెండువేల ఇరవై ఐదు వృశ్చిక రాశి స్కోపియో వార్షిక రాశి ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలను అందిస్తుంది శని గురు గ్రహాల సంచార ప్రభావం జీవితం యొక్క వివిధ రంగాల్లో కొత్త మార్గాలను తెస్తుంది మీరు మీ లక్ష్యాలను చేరుకునే దిశగా కృషి చేస్తే విజయాలు ఖాయం వ్యక్తిగత మరియు వృత్తి జీవితంలో చక్రం తిరుగుతుందని అనిపిస్తుంది ఒకటి వృత్తి మరియు కెరీర్ ప్రారంభం జనవరి ఏప్రిల్ కొత్త అవకాశాలు కనిపిస్తాయి మీకు నూతన ప్రాజెక్టులు లేదా పదోన్నతుల అవకాశాలు ఉండొచ్చు మధ్యకాలం మే ఆగస్టు కొన్ని సవాళ్లు ఎదురు కావచ్చు సహనంతో పనిచేస్తే మంచి ఫలితాలు పొందగలరు సీనియర్లతో సంబంధాలను బలపరచడం అవసరం చివరి భాగం సెప్టెంబర్ డిసెంబర్ ముఖ్యమైన ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తి చేస్తారు ఉపాధి మార్పు లేదా మీ ఆలోచనల ద్వారా పెద్ద విజయాలు సాధిస్తారు సూచన ధైర్యంగా ముందుకు సాగండి క్రమశిక్షణతో పనిచేస్తే శ్రేయస్సు పొందగలరు రెండు ఆర్థిక పరిస్థితి ప్రారంభం ఆదాయంలో స్థిరత్వం ఉంటుంది కాని ఖర్చులు అదుపులో ఉంచాలి మధ్యకాలం కొన్ని ఆర్థిక ఒత్తిళ్లు ఎదురవచ్చు పెట్టుబడులు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి చివరి భాగం ఆదాయం మెరుగుపడుతుంది ఆర్థిక పరిస్థితిలో స్థిరత్వం వస్తుంది సూచన పొదుపుపై దృష్టి పెట్టడం వల్ల భవిష్యత్తు కోసం నిలువ చేసుకోవచ్చు మూడు ప్రేమ మరియు కుటుంబం వివాహితులు భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది కొన్నిసార్లు చిన్న చిన్న వివాదాలు ఉన్నప్పటికీ మీరు అవి పరిష్కరించగలరు ప్రేమలో ఉన్నవారు ప్రేమ సంబంధం మరింత బలపడుతుంది కొత్త నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది కుటుంబం కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి పెద్దవారి సహకారం పొందుతారు సూచన సమయాన్ని కుటుంబానికి కేటాయించండి కుటుంబ సంబంధాలను బలపరచుకోండి నాలుగు ఆరోగ్యం ప్రారంభం ఆరోగ్యంలో కొంత ప్రతికూల ప్రభావం ఉంటుంది సరైన ఆహారం మరియు వ్యాయామం పాటించండి మధ్యకాలం మానసిక ఒత్తిడి తగ్గించేందుకు ధ్యానం మరియు యోగ చేయడం అవసరం చివరి భాగం ఆరోగ్యం మెరుగుపడుతుంది మీ రోజువారీ అలవాట్లలో మార్పులు తీసుకురావడం వల్ల శారీరక శక్తి పెరుగుతుంది సూచన మీ ఆరోగ్యంపై మరింత శ్రద్ధ పెట్టండి క్రమం తప్పకుండా వైద్యులను సంప్రదించండి ఐదు విద్య విద్యార్థులకు ఇది కృషి చేయడానికి అనుకూల సంవత్సరం పోటీ పరీక్షలలో విజయం సాధించవచ్చు మీరు కష్టపడి శ్రద్ధగా చదివితే ఆశించిన ఫలితాలు పొందగలరు విదేశీ విద్యకు సిద్ధమైన వారికి అనుకూల పరిస్థితులు కనిపిస్తాయి సూచన నిష్ఠతో చదువులు కొనసాగిస్తే మంచి ఫలితాలు లభిస్తాయి ఆరు ప్రయాణాలు వృత్తి ప్రయాణాలు ఉద్యోగ సంబంధ ప్రయాణాలు ప్రయోజనకరంగా ఉంటాయి వ్యక్తిగత ప్రయాణాలు కుటుంబంతో కలిసి చేసే ప్రయాణాలు ఆనందాన్ని తెస్తాయి సూచన ప్రయాణ సమయంలో మీ డాక్యుమెంట్లపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి ఏడు పరిహారాలు శనివారం రోజున హనుమాన్ గుడిలో పూజ చేయడం శుభప్రదం ఓం నమ శివాయ మంత్రాన్ని రోజూ నూట ఎనిమిది సార్లు జపించండి పేదవారికి ఆహారం లేదా దానాలు చేయడం శ్రేయస్సును తెస్తుంది మొత్తం ఫలితాలు రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాసి వారికి అనేక అవకాశాలు సవాళ్లు ఉంటాయి ధైర్యం క్రమశిక్షణ మరియు నిష్ఠతో పనిచేసి మీరు విజయాన్ని సాధించవచ్చు మీ ఆరోగ్యం కుటుంబం మరియు ఆర్థిక పరిస్థితిపై శ్రద్ధ వహించాలి ద్వాదశ రాసుల వాళ్ళకి పన్నెండు రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి ఓం నమశివాయ పంచాక్షరి మహామంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఓం దుర్గాయ ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఓం విష్ణవే ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఓం హనుమతే హనుమత ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించండి ఈ నవగ్రహ శ్లోకాన్ని నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేలల్లో నూట ఎనిమిది సార్లు పఠిస్తూ జపించండి నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మరియు ఇరవై సార్లు పదకొండు సార్లు స్మరించాలి జపించాలి చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహానుగ్రహం కలుగుతుంది నవగ్రహ ధ్యాన శ్లోకాలు నవగ్రహ ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర గురుశుక్రసనిభ్యశ్చ రాహవే కేతవే నమః నవగ్రహ స్తోత్రం రవి స్తోత్రం శ్లోకం సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమూరిం సర్వపగ్నం ప్రణతోస్మి దివాకరం చంద్ర స్తోత్రం శ్లోకం దదిశంక దదిశంకృషారాభం క్షీరార్ణవ సముద్భవం సంభవం నమామి శశినం శోమం శంభో కుజ స్తోత్రం శ్లోకం ధరణి సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం స్తోత్రం శ్లోకం ప్రియంబు కలికాశ్యామం రూపేణ ప్రతిమంబుధం సౌమ్యం సౌమ్యా సత్వా గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం గురు స్తోత్రం శ్లోకం దేవానాం చ ఋషీణం చురుం కాంచసన్ని బుద్ధిమంతం త్రిలోకే తం నమామి బృహస్పతిం శుక్రస్తోత్రం శ్లోకం హిమకుందమృణాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తరం భాగవం ప్రణమామ్యహం సని స్తోత్రం శ్లోకం నీలాంజనసమాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామాండసంభూతం తం నమామి సనైరం రాహు స్తోత్రం శ్లోకం అర్ధకాయ మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికాగర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం కేతు స్త్రం శ్లోకం పలాసపుష్పసంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం నగ్రహ ఫలస్రుతి వ్యాసముఖోగితం య పఠేత్సూ సమాహి దివాదివా రాత్రి విఘ్నసాంతిభవిష్యతిరీ నరనారీ నృపానాం చ భవే స్వప్న నాశనం ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం గ్రహనక్షత్రజా పీడాస్తస్కరాగ్ని సముద్భవా తాస్సర్వాహ్ ప్రసమం యాంతి వ్యాసో బ్రూతేన సంశయ ఇతి వ్యాస విరచితం నవగ్రహ స్తోత్రం సంపూర్ణం ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం స్మరించడం చేసుకోండి ఈ దేవతలకు నమస్కరించుకోండి ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి స్మరించుకోండి సరిపోతుంది శని దోషాలు నావగ్రహ దోషాలు కుజ సర్ప దోషాలు నాగదోషం శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి మీకు వృత్తి లాభం మీకు జాబ్ వస్తుంది మీకు ఉద్యోగం వస్తుంది స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది పరీక్షల్లో పాస్ అవుతారు ధన లాభం లాభం వస్త్ర వస్త్రలాభం కలుగును మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది మీ శ్రీకాంత్ గురుజీ అండి అందరికీ మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు పూజలు మంత్రసాధన జపాలు హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి వారు చెప్పే పరిహారాలు నియమాలు పాటించండి మా శ్రీకాంత్ గురూజీ భక్తి యూట్యూబ్ ను సబ్స్క్రైబ్ చేయండి మా వీడియోలను పూర్తిగా చూడండి లైక్ చేయండి మా వీడియోలను మీ స్నేహితులకి మీ బంధుమిత్రులకి షేర్ చేయండి నమస్కారమండి అందరికీ శ్రీకాంత్ గురూజీ భక్తి దేవత విజయం